సువార్త పద్దెనిమిదవ అధ్యాయం వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను ఆ పట్టణంలో ఒక విధవరాలును ఉండెను ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చుమని అడుగుచూ వచ్చను కానీ అతడు కొంతకాలం ఒప్పకపోయాను తర్వాత అతడు నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య ఉండినను ఈ విధవరాలు నన్ను తొందరపెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయం తీర్తునని తనలో తాను అనుకునేను మరియు ప్రభు ఇట్లనెను అన్యాయస్థుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొని చుండగా వారికి న్యాయము తీర్చడా ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును వారి విషయమే గదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనున తామే నీతిమంతులని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పాను ప్రార్థన చేయుటక ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి వారిలో ఒకడు పరిసయుడు ఒకరు సుంకరి పరిసయుడు నిలువబడి దేవా నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనా ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను వారం నాకు రెండు మారులు ఉపవాసం చేయొచ్చు నా సంపాదన అంతటిలో పది వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను అయితే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను అతనికంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను తను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియూ తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియూ చెప్పాను తమ శిశువులను ముట్టవలనని కొందరు ఆయన యుద్ధకు వారిని తీసుకొని రాగా ఆయన శిష్యులు అది చూచి తీసుకొని వచ్చిన వారిని గద్దించిరి అయితే ఏసువారిని తన యొద్దకు పిలిచి చిన్న బిడ్డలను ఆటంకపరచక వారిని నా యొద్ధకు రానియుడి దేవుని రాజ్యము నీలాంటి వారిది చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపనివాడు దానిలో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను ఒక అధికారి ఆయనను చూచి సద్బోధకుడ నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని ఆయనను అడిగను అందుకు యేసు నేను సత్పురుషుడనని ఏల చెప్పుచున్నావు దేవుడొక్కడే తప్ప మరి ఎవడనూ సత్పురుషుడు కాడు వ్యభిచరింపవద్దు నరహత్య చేయవద్దు దొంగిలవద్దు అబద్ధ సాక్ష్యం పలుకవద్దు నీ తల్లిదండ్రులను సన్మానింపుమని ఆజ్ఞలను ఎరుగుదువు గదా అని అతనితో చెప్పాను అందుకతడు బాల్యము నుండి వీటన్నిటినీ అనుసరించుచునే నేను యేసు విని నీకు ఇంకా ఒకటి కొదువగా ఉన్నది నీకు కలిగినవన్నీయో అమ్మి బీదలకిమ్ము అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పాను అతడు మిక్కిలి ధనవంతుడు గనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా యేసు అతని చూచి ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని చెప్పాను ఇది వినినవారు అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగగా ఆయన మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పాను పేతురు ఇదిగో మేము మాకు కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడించిది ఆయన దేవుని రాజ్యం నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ముళ్లనైనాను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడును ఇహమందు రెట్లను పరమందు నిత్య జీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి ఇదిగో ఎరుషలేమునకు వెళ్ళుచున్నాము మనుష్య కుమారుని గూర్చి ప్రవక్తల చేత రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును ఆయన అన్యజనుల కప్పగింపబడును వారు ఆయనను అపహసించి అవమానపరచి ఆయన మీద ఉమ్మి వేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పాను వారు ఈ మాటలలో ఒకటైనను గ్రహింపలేదు ఈ సంగతి వారికి మరుగు చేయబడిన గనుక ఆయన చెప్పిన సంగతులు వారికి బోధపడలేదు ఆయన ఎరుకో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు ద్రోవ ప్రక్కను కూర్చుండి భిక్షం అడుగు చుండెను జన సమూహం దాటిపోచున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా వారు నజరేయుడైన యేసు ఈ మార్గంన వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి అప్పుడు వాడు ఏసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా ఊరకుండుమని ముందర నడుచుచుండిన వారు వానిని గద్దించరు గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేశాను అంతటా యేసు నిలిచి వాని తన యుద్దకు తీసుకొని రమ్మనెను వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నేను నీకేమి చేయగోరుచున్నావని అడుగగా వాడు ప్రభువా చూపు పొందగోరుచున్నానను ఏసు చూపు పొందుము నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచనని వానితో చెప్పాను వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించను ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి